జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం గొర్రెలు మరియు మేకలకు వచ్చే బొబ్బరోగం లేదా sheep pox, goat pox virus వ్యాధి గురించి తెలుసుకుందాం. ఇది ఏ విధంగా వస్తుంది, అలాగే దీనికి ఏ విధంగా వైద్యం చేసుకోవాలి, నివారణ మార్గాలు ఏ విధంగా చూసుకోవాలి అనే విషయాన్ని క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గొర్రెలు మరియు మేకలకు సోకే ఈ వ్యాధిని వాడుక భాషలో అమ్మోరు అని, అమ్మతల్లి అని, బొబ్బరోగం అని కూడా అంటారు. ఇది వేసవికాలం మరియు చలికాలంలో ఎక్కువగా జీవాలకు సోకుతుంది. ఇది మేకలకు మరియు గొర్రెలకు ఎక్కువగా ఆశించినా కూడా గొర్రెలలో వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉండి ఫిఫ్టీ పర్సెంట్ చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకసారి గొర్రె లేదా మేక శరీరంలోకి ఇది ప్రవేశించిన తర్వాత నాలుగు నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు శరీరంలో ఉండి ఇది వ్యాధి లక్షణాలు బయటకు చూపిస్తుంది. ఈ వ్యాధి మందకు ఎలా వస్తుంది, అలాగే మంద మొత్తానికి ఎలా వ్యాపిస్తుంది అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ఈ వైరస్ గాలి ద్వారా మందకు సోకుతుంది. ఏదైనా జీవం గనక ఈ వ్యాధి బారిన పడినట్లయితే దాని అంటు ద్వారా మంద మొత్తానికి ఈ వైరస్ సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే ముక్కు నుంచి మరియు కంటి నుంచి నీరు గారుతుంటుంది. అధిక జ్వరంతో బాధపడుతుంటాయి. నూట ఆరు నుంచి నూట ఏడు డిగ్రీ ఫారెన్హీట్ వరకు జ్వరం ఉంటుంది. అలాగే వెంట్రుకలు లేని భాగాలలో మరియు శరీరం మొత్తం మీద దద్దుర్లు మరియు పొక్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వీటి పరిమాణం చూసినట్లయితే పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ నుంచి ఐదు సెంటీమీటర్ సైజుల యొక్క ఈ పొక్కులు లేదా దద్దుర్లు కల్పించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ దద్దుర్లు కొన్ని రోజుల తర్వాత పగిలి చీముకారి అక్కడ పుండ్లు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది చర్మంపై కాకుండా శ్వాస వ్యవస్థను కనుక ఈ వైరస్ ఆశించినప్పుడు నిమోనియా వంటి కండిషన్ వస్తుంటుంది. అలాగే జీర్ణాశయాన్ని కనుక ఇది వ్యాపించినట్లయితే జిగట విరేచనాలు మరియు రక్త విరేచనాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఊపిరితిత్తులు మరియు కిడ్నీలు, అలాగే లింఫ్ ఆర్గాన్స్ మరియు శరీరంలోని ఇతర ఆర్గాన్స్ అన్నీ చెడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జీవాల శరీరంపై దద్దుర్లు లేదా పొక్కులు వచ్చినట్లయితే ఇది అమ్మతల్లి లేదా బొబ్బరోగం సోకిందా అనే విషయాన్ని మనం కన్ఫామ్ చేసుకోవడానికి ఇదే లక్షణాలు పోలిన కొన్ని ఇతర జబ్బులు కూడా జీవాలకు ఆశిస్తాయి. సో వాటితో మనం వీటిని డిఫరెంట్ చేసుకోవాలి. సో ముఖ్యంగా మనం ఇవి కొన్నిసార్లు ఇన్సెక్ట్ బైట్ అంటే కొన్నిసార్లు పురుగులు కుట్టినప్పుడు కూడా ఈ దద్దుర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే బ్లూటంగ్ మరియు పీపీఆర్లో కూడా ఈ వ్యాధి లక్షణాలు చూపిస్తాయి కాబట్టి దానితో మనం డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే కత్తెర పూల చెట్లు తిన్నప్పుడు కూడా జీవాలకు ఈ బొబ్బర్లు లేదా దద్దుర్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కేసియస్ లింఫాడినైటిస్ అనే ఒక కండిషన్లో కూడా జీవాల చర్మం కింద గుండ్రంగా నాడ్యూల్స్ ఏర్పడతాయి. సో అదే అదేనా కాదా అని కూడా మనం వెరిఫై చేసుకొని లాస్ట్కి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వైద్యం అందించినట్లయితే తొందరగా తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో జీవాల శరీరంపై పొక్కులు లేదా దద్దుర్లు వచ్చిన వెంటనే అది అమ్మతల్లి లేదా బొబ్బరోగం సోకిందని రైతులు ఆందోళన చెందకుండా ఈ వ్యాధి లక్షణాలను ఈ వ్యాధి లక్షణాలతో పోల్చుకొని మనం డాక్టర్ గారిని సంప్రదించి డిఫరెన్షియల్ డయాగ్నోస్ చేసుకున్నట్లయితే రైతుకు చాలా వరకు భారం తగ్గిపోతుంది. గొర్రెలు మరియు మేకలకు బొబ్బరోగం వచ్చినట్లు కన్ఫర్మ్ కనుక అయినట్లయితే ముందుగా వ్యాధి బారిన పడిన జీవాన్ని మనం మంద నుంచి సపరేట్గా చేసి దానికి వైద్యం అందించుకోవాలి. ఈ వైరస్ వల్ల వచ్చే వ్యాధి కాబట్టి ఖచ్చితంగా మనం సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రాకుండా మనం యాంటీబయాటిక్ ఇంజెక్షన్ వాడుకోవాలి. దీనిలో ముఖ్యంగా మనం పెన్సిలిన్ యాంటీబయాటిక్స్, అలాగే సెఫ్ట్రియాక్సన్ యాంటీబయాటిక్ను లేదా సెఫ్టియోఫర్ సోడియం యాంటీబయాటిక్లను మనం వాడాల్సి ఉంటుంది. అలాగే అధిక జ్వరంతో బాధపడుతుంటాయి కాబట్టి మెలనాక్స్ ప్లస్ ఇంజెక్షన్ లేదా డోలోబాన్ ప్లస్ ఇంజెక్షన్ మనం వాడాల్సి ఉంటుంది. ఈ జ్వరం ఇంజెక్షన్లను ఉదయం మరియు సాయంత్రం వాడాల్సి ఉంటుంది. అలాగే ఇంజెక్షన్ క్లోర్ఫెనిరమైన్ మ్యాలెట్ కాంపోనెంట్స్ ఉన్న ఇంజెక్షన్లు జీట్ కానీ క్యాడిస్టిన్ ఇంజెక్షన్లను గొర్రెల యొక్క కండకు వేయాల్సి ఉంటుంది. వ్యాధి బారిన పడిన జీవం మేత సరిగా మేదు కాబట్టి ఖచ్చితంగా వాటికి మనం సలైన్లు కనుక పెట్టించినట్లయితే చాలా తొందరగా మనం ఇంజెక్షన్ వేసిన మందు చాలా బాగా పనిచేస్తాయి. అలాగే రికవరీ చాలా తొందరగా ఉంటుంది. తేలికగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు వాటికి అందించాలి. దీనికోసం జావ త్రాగించాలి. అలాగే గ్లూకోజ్ నీరు కానీ ఓఆర్ఎస్ కానీ తాగించినట్లయితే త్వరగా రికవరీ అవుతాయి. ఈ వైరస్ వ్యాధులు వచ్చినప్పుడు జీవాలు చనిపోవడానికి ముఖ్య కారణం శరీరంలో నీటి శాతం తగ్గడం కాబట్టి డీహైడ్రేషన్ రాకుండా మనం జీవానికి మూడు నుంచి ఐదు రోజులు వైద్యం అందించుకున్నట్లయితే చాలా తొందరగా రికవరీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శరీరం పైన పుళ్ళపైన హైమాక్స్ ఆయింట్మెంట్ లేదా హీలన్ వంటి మందులను పూతగా రాయాల్సి ఉంటుంది. ఈ వ్యాధి మందకు ఎనభై శాతం గొర్రెలకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే యాభై శాతం గొర్రెలు చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా రాకుండా ముందస్తుగా గొర్రెలకు షీప్ పాక్స్ వ్యాక్సిన్ని మరియు మేకలకు గోట్ పాక్స్ వ్యాక్సిన్ని వేసినట్లయితే ఈ వ్యాధి రాకుండా ఉంటుంది. ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న షీప్ పాక్స్ వ్యాక్సిన్ని ఖచ్చితంగా మనం, ఇది వంద డోసుల వయలు వస్తుంది. దీనిని పది ఎంఎల్ నార్మల్ సలైన్ కలిపి పాయింట్ వన్ ఎంఎల్ని మనం ఇన్సులిన్ సిరింజ్తో ఇంట్రాడర్మల్గా చెవి టిప్పు భాగంలో వేయాల్సి ఉంటుంది. అలాగే గోట్ పాక్స్ వ్యాక్సిన్ని ట్వంటీ ఎంఎల్ మనం డైల్యూట్ చేసుకొని పాయింట్ టూ ఎంఎల్ మనం ఇంట్రాడర్మల్గా చెవి భాగంలో మేకలకు వేయాల్సి ఉంటుంది.
సో రైతులు ఖచ్చితంగా మార్చి నెలలో జీవాలకు ఖచ్చితంగా ఈ బొబ్బరోగం టీకాలు వేయించాలి. అలాగే కొన్ని రకాల ప్రైవేట్ వ్యాక్సిన్లు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. సో కంపెనీ లేబుల్ చూసుకొని మనం ఏ రూట్లో వేయాలి అని చూసుకోవాలి. కొన్ని రకాల కంపెనీలు సబ్కట్ అంటే చర్మం కింద వేయాలని సూచిస్తున్నాయి. కొన్ని రకాల కంపెనీలు కండలో ఇంట్రామస్కులర్ వేయాలని సూచిస్తున్నాయి. చనిపోయిన జీవాలను ప్రాపర్గా డిస్పోజల్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో రైతులు ఒక గుంత తవ్వి దాంట్లో జీవాలను పూడ్చిపెట్టడం వంటివి చేయాలి. అలాగే షెడ్డులో ఖచ్చితంగా బ్యూటాక్స్ లేదా అమిట్రాజ్ వంటి మందులను పిచికారీ చేయాల్సి ఉంటుంది. అలాగే షెడ్డు లోపల సున్నం కనుక చల్లినట్లయితే మిగిలి ఉన్న వైరస్ చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like the video, subscribe the channel.